దైవ జనాంగమా, లోకములున్న సేవకుల కొరకు, లోకములున్న ప్రజల కొరకు, లోకములున్న క్రైస్తవుల కొరకు ఎందుకు నువ్వు ఏడుస్తూ ఉన్నావు? నీ క్షేమం కోరి ప్రార్థన చేస్తున్నారన్న వారి మీద తిరుగుబాటు, నువ్వు బాగుండాలి అని నాలుగు మాటలు చెప్పినందుకు వారి మీద తిరుగుబాటు, నువ్వు ఎలా నడిస్తే పరలోకానికి వెళతావు అని చెప్పినందుకు వారి మీద తిరుగుబాటు, తిరస్కరణ. ఏం చేశాడు సేవకుడు నిన్ను? ఏం చేశాడు క్రైస్తవ సమాజం నిన్ను? నిన్నేమైనా బాధ పెట్టిందా? దేవుని వాక్యం చెప్పి అయ్యో బ్రతుకు మార్చుకో అని చెప్పినందుక నువ్వు అమ్మేస్తున్నావు, ఈదులో పెడుతున్నావు, బజారులో పెడుతున్నావు, నీ సేవకుడి యొక్క ఉండే మంచి పేరును చెడగొడుతున్నావు, నీ సంఘం యొక్క మంచి పేరును చెడగొడుతున్నావు. ఏం చేసినందుకు? ప్రార్థన చేసినందుక, నువ్వు బాగుండాలని ప్రార్థన చేసినందుక, నీ పిల్లలు క్షేమంగా ఉండాలని ప్రార్థన చేసినందుక, నువ్వు మంచి ఇల్లు కట్టుకోవాలని ప్రార్థన చేసినందుక, నువ్వు ఆరోగ్యంగా ఉండాలని, నీకు పెళ్ళవ్వాలని, నీ పిల్లలకు మంచి గర్భఫలం కావాలని ప్రార్థన చేసినందుక బజారులో అమ్మేస్తున్నావు పట్టుకెళ్ళి క్రైస్తవ్యాన్ని.